ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈ దినము మీకు, మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అద్భుతమైన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత మీ కుటుంబములను దీవించునుగాక. ప్రియ సోదరులారా, నా దేవుని సన్నిధి మీకు, మీ కుటుంబములకు తోడుగా ఉండునుగాక. ఈరోజు మన పాఠము అపోస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి మనము జాగ్రత్తగా విందాం. వినండి. అపోస్తలుడైన పౌలు తన మొదటి పత్రికలో తెస్సలోనికయుల మధ్య ప్రబలినటువంటి తప్పుడు బోధ నుండి విశ్వాసులను కాపాడి స్థిర విశ్వాసములో బలపరుచుటకు తగిన సూచనలను ఇచ్చాడు. ప్రభువు రాకడను గూర్చి హెచ్చరించాడు. ఈ రెండవ పత్రికలో పౌలు ప్రాముఖ్యమైన విషయములను వివరిస్తున్నాడు. తప్పుడు బోధకుల వలన ప్రభువు రెండవ రాకడ అపార్థం చేసుకొనబడింది. ప్రభువు దినము సంభవించకపోవుట అనేకులను అనుమానంలో పడేసింది. వాటిని సరిదిద్దుటకు పౌలు ప్రభువు రాకడకు ముందు సంభవించు కొన్ని సంఘటనలను ప్రస్తావించి సోమరుల వలె కాక సువార్త పని కొరకు ప్రయాసపడమని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ పత్రికకు తెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక అనే శీర్షిక ఇవ్వబడింది. బాహ్యపరమైన ఆధారములను బట్టి మొదటి పత్రిక కన్నా రెండవ పత్రిక పౌలే రచించినట్లు ధృవపరచబడింది. అంతర్గతంగా భాష, శైలి, సిద్ధాంతపరమైన ఆలోచనలు పౌలు రచించినట్లుగానే కనిపిస్తూ ఉన్నాయి. మొదటి పత్రిక వ్రాసిన కొన్ని మాసముల తర్వాత ఈ రెండవ పత్రిక పౌలు గారు రాసి ఉండవచ్చు.
పౌలు కొరింథీలో శీల తిమోతిలతో కలిసి ఉండగానే పౌలు రచించి ఉన్నాడు. మొదటి పత్రిక తీసుకుని వెళ్ళిన వ్యక్తి సంఘంలోని నూతన పరిస్థితులను గురించి పౌలుకు నివేదించి ఉండవచ్చు. దానికి స్పందనగా ఈ రెండవ పత్రిక వ్రాయబడింది. వారు ఇంకా శ్రమలు అనుభవించుచుండుట, రెండవ రాకడ గురించి తప్పుడు బోధల వలన పనులు మాని సోమరులుగా ఉండుట, పరిశుద్ధ జీవనం విషయంలో మితిమీరిన క్రమశిక్షణకు లోనగుటకు సమాధానమిస్తూ ఈ పత్రికను క్రీస్తు శకం యాభై ఒకటవ సంవత్సరంలోనే వ్రాసి ఉండవచ్చు. అయితే ప్రియులారా, ఈ మొదటి అధ్యాయములో పౌలు తెస్సలోనికయుల సంఘమునకు శుభములు తెలుపుతూ రాస్తూ ఉన్నాడు. ఈ సంఘము తండ్రి అయిన దేవుని యందును మరియు ప్రభువైన యేసుక్రీస్తు నందును ఉన్న సంఘమునకు అని సంబోధించుటలో విశ్వాసమునందు స్థిరముగా నిలిచి ఉన్న సంఘమని పౌలు తలస్తూ ఉన్నాడు. దేవుని యందు క్రీస్తునందు నిలిచి ఉన్న సంఘము స్థిరముగానే నిలిచి ఉంటుంది. పౌలును సిల్వానును తిమోతియు శుభములు తెలుపుతూ ఉన్నారు. వారు పౌలుతో కూడా ఉన్నవారు. సంఘమును దీవిస్తూ తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు వారికి కలగాలని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మొదటి అధ్యాయం మూడు నాలుగు వచనములలో పౌలు తెస్సలోనికయ సంఘమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు. దానికి కారణము సంఘం విశ్వాసములో బహుగా అభివృద్ధి చెందుచున్నది. ఇతరుల ఎడల వారు చూపు ప్రేమ విస్తరించుచున్నది. హింసలలో శ్రమలలో వారు సహనము, ఓర్పును, విశ్వాసమును చూసి పౌలు అతిశయించుచు దేవునికి కృతజ్ఞతలు తెలుపుచున్నాడు. అయితే ప్రియులారా, ఈ అధ్యాయంలో ఐదు నుండి పది వచనములలో తెస్సలోనికయులు నమ్మిన విశ్వాసము నిమిత్తమై శ్రమలు హింసలు అనుభవించుచున్నారు. సహనముతో ఓర్పుతో వాటిని ఎదుర్కొనుచున్నారు. అందువలన పౌలు వారిని ప్రోత్సహిస్తూ, మీరు పొందుచున్న శ్రమలు మిమ్ములను దేవుని రాజ్యమునకు యోగ్యులనుగా చేయును, దేవుని న్యాయతీర్పుకు తోడ్పడును. యేసుక్రీస్తు తిరిగి ప్రభావముతో వచ్చినప్పుడు అవిశ్వాసులకు ప్రతిదండన చేయును. మిమ్ములను హింసించు వారికి శిక్షయు, శ్రమపడుచున్న వారికి విశ్రాంతియు అనుగ్రహించును. ప్రభువు దినమున పరిశుద్ధులు విశ్వాసులు మహిమపరచబడుదురు. అవిశ్వాసులకు అవిధేయులకు నిత్యనాశనము సంభవించును. కనుక ధైర్యముగా ఉండి మీకు ఎదురవుచున్న శ్రమను సహనముతో ఓర్చుకొనవలనని ప్రోత్సహించుచున్నాడు.
ప్రియ సోదరి సోదరులారా, పదకొండు పన్నెండు వచనములలో పౌలు తెస్సలోనికయులు పిలువబడిన పరిశుద్ధ పిలుపునకు యోగ్యులుగా జీవించు నిమిత్తము ప్రార్థిస్తున్నాడు. దేవుని కృప చొప్పున వారి జీవితముల యందు దేవుని నామము మహిమపరచబడవలననియు దేవుని యందు విశ్వాసులను మహిమ పొందవలననియు ప్రార్థిస్తున్నాడు. మేలు చేయవలనని మీలో కలుగు ప్రతి ఆలోచనను ప్రతి సత్కార్యమును బలముతో సంపూర్తి చేయునట్లు ప్రార్థించుచున్నాడు. దేవుడు పిలిచిన పిలుపుకు యోగ్యులనుగా ఎంచునట్లు పౌలు తెస్సలోనికయ సంఘము కొరకు ప్రార్థించుచున్నాడు. ప్రోత్సాహకరమైన మాటల ద్వారా, ప్రార్థన ద్వారా వారిని విశ్వాసములో ప్రోత్సహించి శ్రమలను సహించుట కొరకు బలపరుచుచున్నాడు. అయితే ప్రియులారా, అపోస్తలుడైన పౌలు గారు వివరించిన క్రీస్తు రాకడ సంభవమును అనేక దృశ్యములను బయలుపరుస్తూ ఉన్నాయి. దీనికి కారణము పౌలు మొదట వ్రాసిన పత్రికలోని ప్రభువు రాకడకు సంబంధించిన అంశమును కొందరు అపార్థం చేసుకున్నారు. తప్పుడు బోధకులు దానిని వక్రీకరించి విశ్వాసులను భ్రమలకు గురి చేశారు. తెస్సలోనికయులు ఉత్కంఠతో ప్రభువు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. అనుదిన జీవన సంబంధాలను కూడా విస్మరించారు. ప్రభువు త్వరగా వస్తే మనకు సంపదలు ఎందుకు, వివాహములు ఎందుకు, భవబంధాలు ఎందుకు అని వాటిని త్యజించి తమ వృత్తులను, పనులను, ఆర్థిక లావాదేవీలన్నిటినీ విస్మరించి రాత్రి పగలు నిర్వేదముతో ప్రభువు దినము కొరకు భయముతో ఆందోళనతో ఎదురు చూస్తూ ఉన్నారు. పౌలు దానిని ఖండించాడు. ప్రభువు దినము ఇప్పుడే వచ్చి ఉన్నదని ఆత్మ వలనైనను మాటల వలనైనను తాను రాసిన పత్రికల వలనైనను నేను తెలియచేయలేదు. అలా ఎవరైనను చెప్పిన ఎడల నమ్మవద్దు అని హెచ్చరిస్తూ ఉన్నాడు. తప్పుడు బోధలను బట్టి చంచల మనస్కులు కావద్దని, చెదిరిపోవద్దని, ఆందోళన పడవద్దని వారిని నెమ్మదిపరచుచున్నాడు. ప్రభు దినమునకు ముందు మొదట భ్రష్టత్వము సంభవించి నాశనపాత్రుడగు పాపపురుషుడు బయలుపడాల్సి ఉందని వివరించాడు. అనగా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే దుష్టశక్తి లోకంలో ప్రవేశించాలి. అది ఎప్పుడు ప్రవేశించి దాని పనిని కొనసాగించుచూ ఉన్నది. అది విశ్వాసులను విశ్వాస భ్రష్టులను గావిస్తుంది. అది రహస్యంగా దేవుని ప్రజలను దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయువారిగా తీర్చిదిద్దుచున్నది. ఈ భ్రష్టత్వానికి, దుష్టత్వానికి కారకుడు లోకంలో ఉన్నాడు. అతను పాపమునకు కారకుడు.
అయితే ప్రియులారా, పాపపురుషుడు అనగా పాపము చేయుట ద్వారా దేవునికి వ్యతిరేకంగా ప్రజలలో తిరుగుబాటు లేవనెత్తువాడు. విశ్వాసులను దేవునికి అవిధేయులుగా తీర్చిదిద్దుటయే దుష్టుని యొక్క పని అని పౌలు వారి పరిస్థితులను గూర్చి ఆలోచించి హెచ్చరిక చేశాడు. మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల దేవా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించండి. ఈ నూతన సంవత్సరపు శుభ దీవెనల చేత మా ప్రియ బిడ్డల కుటుంబాలు వర్ధిల్లే భాగ్యమును మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.